bhadradri kothagudem జిల్లా aswaraopeta ఎస్ఐ sriramula srinu ఆత్మహత్యాయత్నం ఘటనకు, ఆయన మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలంటూ aswaraopeta, దమ్మపేట మండలాలకు చెందిన దళిత సంఘ నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు aswaraopeta రింగ్ రోడ్ సెంటర్లో జాతీయ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రాస్తారోకో అనంతరం రింగ్ రోడ్డు నుండి ర్యాలీగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఇన్ఛార్జి సిఐ కరుణాకర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో aswaraopeta, దమ్మపేట మండల వివిధ కుల సంఘాలు, రాజకీయ నాయకులు, పేరాయిగూడెం, aswaraopeta మండల నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
తాగారు. ఎందుకు తాగారంటే మనకు తెలీదు. చాలామంది వాట్సాప్ గ్రూపులలో, సోషల్ మీడియాలలో, మెయిన్ పత్రిక ప్రకటనలు కూడా మరి అన్యాయంగా ఆయన పురుగుల మందు తాగాడు, పోలీస్ సిబ్బంది వాడిని టార్చర్ పెట్టారని పలు కథనాలు వచ్చాయి. మరి ప్రజెంట్ ఉన్న కరుణాకర్ సీఏ గారిని కలిసాం. కలిస్తే పూర్తి వివరాలు మేము త్వరలోనే వెల్లడిస్తాం, సోషల్ మీడియాలో వచ్చిన కథనాలు మేము పట్టించుకోమని అన్నారు. సరే, ఏం జరుగుతుందంటో మాకే తెలీదు. మరి ఈరోజు తెల్లవారుజామున మరి ఎస్ఐ శ్రీనివాసరావు గారు మృతి చెందారని సోషల్ మీడియాలో వచ్చింది. చాలా బాధపడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఆ వాంగ్మూలంలో ఎస్ఐ శ్రీనివాసరావు గారు ఒక విషయం చెప్పారు క్లారిటీగా. ఏమని చెప్పారంటే, నేను ఈ కారణం అవటానికి, ఈ పురుగుల మందు తాగటానికి నేను చాలా మనోవేదన గురయ్యా. నా డ్యూటీని నేను చేసుకొని లేదు. కింద స్థాయి నలుగురు కానిస్టేబుల్, సీఏ గారు, అదే రకంగా నమస్తే telangana లో పనిచేసే ఒక అతను, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఇంటెలిజెంట్ కానిస్టేబుల్ కింద పనిచేస్తున్నాడు. మరి వాళ్ళు నాకు మనోవేదన గురి చేశారు. అందుకోసం పురుగుల మందు నేను సేవించానన్నారు. నలుగురు కానిస్టేబుల్ని అటాచ్ చేశారు, బాగానే ఉంది. సీఏ గారిని అటాచ్ చేశారు, బాగానే ఉంది. మరి వీళ్ళిద్దరి సంగతి ఏంటి? ఇది ప్రజాస్వామ్యం కాదా ఇది? అంటే కొంతమందికి చుట్టమా చట్టం, కొంతమందికే వ్యతిరేకమైంది. మరి తీసుకున్న అందరికీ ఒకే న్యాయం చేసుకోవాలి. వాళ్ళపైన కూడా చర్య తీసుకోవాలి. వాళ్ళ విధానాలలో మార్పు రావాలంటే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఆ నలుగురు కానిస్టేబుల్, ఎస్ఐ గారు, ఒక మీడియాలో పనిచేసే అతని పైన, వాళ్ళ తమ్ముడి పైన తీసుకుంటేనే బాగుంటుంది. మేము వివిధ ఈ మాటను పిలుపునిచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేపడతాకి సిపిఐ, తెలుగుదేశం, టీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ, దళిత సంఘాలు అందరూ వచ్చారు ఇక్కడికి. ఆర్యవైశ్య సంఘం కూడా వచ్చి మాకు మద్దతు తెలిపారు. చాలా సంతోషకరం. కానీ ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ పోలీసు వాళ్ళు చూడకూడదు. ఇక్కడ ఒకరికి ఒక చట్టం, ఇంకో ఒక చట్టమా? నలుగురిని కానిస్టేబుల్ మీరు అటాచ్ చేశారు, ఒక సీఏని అటాచ్ చేశారు. మరి ఇంటెలిజెంట్ సర్వేలో పనిచేసే కానిస్టేబుల్ షరతుని ఎందుకు డిస్మిస్ చేయలేదు? మరి విలేకరి, నమస్తే telangana పనిచేసే విలేకరిపై మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు కాపాడుతున్నారు వాళ్ళని? ఏంటి అరాచకాలు ఏంటి? మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం, సార్ ప్లీజ్ ఈ దాడులు ఆపాలి. aswaraopeta లో పాలన గాడి తప్పుతుంది, మిమ్మల్ని విమర్శించట్లా, దృష్టి పెట్టండి. పోలీస్ స్టేషన్లోనే కాదు, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో 10-15 సంవత్సరాల నుంచి పాతిపోయి ఉన్నారు. అక్కడ ఒక్కొక్క ప్రభుత్వ కార్యాలయంలో ఒక ఉద్యోగి 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థిరపడిపోయారు. వాళ్ళకి పరిచయాలు, స్నేహ సంబంధాలు ఇలా ఏర్పాటు చేసుకొని ఒకరిగా పరిమితం అయ్యారు. జారే గారు ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ యొక్క మీడియా ద్వారా మీకు మనవిస్తున్నాం. నేను ఒకటేం చెప్తున్నానంటే, 10 సంవత్సరాల నుంచి వివిధ ప్రభుత్వ కార్యాలయాలు పనిచేసే ఆఫీసరు అందరికీ పనిచేస్తాడా? వాళ్ళందరూ మీరు ట్రాన్స్ఫర్ చేయట్లేదు. జారే గారు ఈ మధ్యకాలంలో మీరు గెలిచారు కాబట్టి మా దళిత సంఘాలు మీ మీద పూర్తి విశ్వాసం ఉంది. వివిధ పార్టీ నాయకులు కూడా ఇక్కడ పెద్దలు సలీం గారు వచ్చారు, బండారు చంద్రశేఖర్ బీజేపీ నుంచి వచ్చారు, సంపూర్ణ మోహన్ బీఆర్ఎస్ పార్టీ, ఇంకా లాయర్లు వచ్చారు, టీడీపీ నుంచి వచ్చారు, అందరూ వచ్చారు. ఒకటే కోరుకున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఇక్కడ పాదుకుపోయినటువంటి ఏళ్ల తరబడి పాదుపాడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు తీసేసండి, కొత్తలను తీసుకురండి, పరిపాలన మంచిగా అందించండి. ఇంకో విషయం చెప్తున్నాం, అట్రాసిటీ కేసే కాదు, ఈ సిబ్బంది మీద అసలు ఉద్యోగం లేకుండా చేయాలి. అట్రాసిటీస్ కేసుతో పాటుగా రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయాలి వాళ్ళ మీద. మా దళిత సంఘాల మీద రోడ్డుకి ఎక్కితే అన్యాయం జరిగిందని మా వెనకాల తిరిగి వాళ్ళ మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తారు వీళ్ళు. రికార్డు చూసుకోండి పోలీస్ స్టేషన్లో ఏది అన్యాయం జరిగిందని మేము ప్రశ్నిస్తే మా వెనకాల వచ్చే మీద ఎస్సీల మీద ఎక్కువగా రౌడీ షీటర్లు ఓపెన్ చేయండి. ఇది ఇక్కడ పరిస్థితి. అవును కాదు మీ మీడియా మొత్తం తెలుసు. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని.
నమస్కారం. ఈరోజు aswaraopeta లో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి విషయము, ఇక్కడ స్థానిక ఎస్ఐ గారు శ్రీరాములు శ్రీనివాస్ గారు చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆయన చనిపోవడానికి వేధింపులు కారణమని చెప్పని తెలుస్తోంది. ఏదైనప్పుడు కూడా ఇది ప్రజాస్వామ్యంలో ఇది తగదు. ఇది అందరూ కూడా దీన్ని తప్పనిసరిగా.
aswaraopeta police station పరిధిలో దళిత పోలీస్ అధికారి శ్రీరాములు శ్రీనివాస ఆత్మహత్య యత్నానికి ప్రేరేపించినటువంటి అగ్రకుల అధికారులు ఎవరైతే ఉన్నారో సిఐ జితేందర్ రెడ్డిని, అలాగే అతనితో ఉన్నటువంటి నలుగురు కానిస్టేబుల్ని, అలాగే ఒక ప్రముఖ దినపత్రికకు సంబంధించినటువంటి ఒక విలేకరిని, అలాగే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి శరత్ అనే వ్యక్తిని కూడా ఇది కఠినంగా శిక్షించాలి.
సంతాపం తెలుపుతూ సిపిఐ పార్టీగా మేము ఈనాడు గతం ఎమర్జెన్సీ ముందు చూసాం పోలీసుల తీరు. అప్పుడు కూడా ఇంత ధైర్యమైన పరిస్థితి లేదు. ఒక 10 ఏళ్ల నుంచి ఖచ్చితంగా పోలీసులు వన్ సైడ్ కొంతమంది వ్యక్తులకే చెప్పిన మాటనే పనిచేస్తున్నారు, ప్రజల పక్కన పనిచేయట్లేదు. ప్రజాస్వామ్యంలో వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతాలు కానీ కింద నుంచి పై వరకు కూడా మన యొక్క శ్రమని పన్నుల రూపంలో తీసుకుని వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే కులం.
ఇందులో అతను వేధించారని చెప్పేసి మరి చెప్తున్నారు. ఎవరైనా ఉద్యోగం చేసుకునేటప్పుడు మిగిలిన వ్యక్తులు కూడా సత్సంబంధాలతో ఒక ఫ్యామిలీలో ఉండాలి తప్ప ఒక వ్యక్తిని టార్గెట్ చేసి వేధించడం అనేది చాలా తప్పు. నిజంగా మా అశ్వారావుపేటకి జాబు రీత్యా వచ్చి ఒక చిన్న వయసులోనే చిన్న చిన్న పిల్లలు భార్యని కూడా ఆయన ఆలోచన చేయకుండా మరణానికి పాల్పడ్డారని చెప్పేసి అంటే మరి ఆయన్ని ఏ రకంగా హింసించారనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. మరి దీన్ని సమగ్ర విచారణ చేసి
మండలి జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు ఇలా జరిగింది ఎస్ఐ గారికి అంటే మనందరికీ ఎంతో చాలా బాధాకరమైన విషయం. ఒక ఉన్నతమైన ఉద్యోగస్తులకే ఇట్లాంటి సేఫ్టీ లేనప్పుడు మనంటి ప్రజలకి ఏం జరుగుతుందని మనం అడుగుతున్నాం. కాబట్టి వాళ్ళని అక్కడికిక్కడికి అటాచ్ చేయటం కాదండి. ఎస్ఐ గారి సావుకి ఎవరైతే కారణమయ్యారో ఆ దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించండి. వాళ్ళ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్య ఉంది, ఇవాళ చాలా బాధపడుతుంది వాళ్ళ ఫ్యామిలీ. ఇవాళ ఎవరండి రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఎవడో ఒకడు ఎదవలు ఏడిపించి ఆయన సావుకు కారణమయ్యారు. ఆయన సావు వార్త తెలిసి వాళ్ళ మేనత్త కూడా చనిపోయింది అంటే ఫ్యామిలీలో ఆయన ఎంత ఇంపార్టెంటో తెలుసుకోవాలి. కానీ ఉద్యోగస్తులైనా గవర్నమెంట్ అయినా ఒకటే, సాటి ఉద్యోగస్తుల్ని వేడిపియొద్దండి, సాటి ఉద్యోగస్తుల్ని గౌరవించండి.
దళితులకు ఐక్యత కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని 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 కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని. సలీం గారు
నశించాలి అగ్రకుల జాడ్యం, నశించాలి అగ్రకుల జాడ్యం, నశించాలి అగ్రకుల జాడ్యం, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి.
నశించాలి, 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 నశించాలి. అన్న ఐదుగురు వస్తాం. విషయం ఏంటంటే మీరు అనుకున్న విధంగా ఐదుగురు వస్తాం. ఎందుకు మమ్మల్ని ఐదుగురు పిలుస్తున్నారంటే మీ పరిస్థితుల ప్రభావం మాకు తెలుసు. అన్యాయంగా అక్రమంగా జరిగిన అవినీతి మీద ప్రశ్నిస్తే అప్పుడు లేదు పర్మిషన్, అప్పుడు లేదు పర్మిషన్, ఇప్పుడు ఐదుగురు రావాలి. ఎందుకు ఎందుకు? ఇది ప్రజాస్వామ్యం, రక్షక భద్రత నిలయం, ఇది ప్రజలను కాపాడుకున్న పోలీస్ స్టేషన్. ఇది ఐదుగా పరిమితమా? మనిషి ప్రాణం పోయినప్పుడు ఏమైంది? ఆ పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు అప్పుడు? అన్యాయం ఎందుకు అరికట్టలేదు అప్పుడు? ప్లీజ్, మేము గొడవ చేయడానికి రాలేదు. పోలీసుల మీద మాకు గౌరవం ఉంది.
పోలీస్ స్టేషన్ లో ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి మాట్లాడే హక్కు ఉందని చెప్పండి.
పోలీసులు మా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు.
జరిగింది వాళ్ళకే కాదండి, ఒక ఎస్ఐ కుటుంబానికంటే వాళ్ళకే కాబట్టి వాళ్ళు మాట్లాడే అవకాశం మనకి ఇవ్వాలి.
మాకు అవకాశం ఇవ్వండి.
అవకాశం ఇవ్వకపోతే చాలా చికాకులు అవుతాయి.
మా తరపు నుంచి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎస్ఐ కుటుంబానికి దిక్కులేనప్పుడు బయట వాళ్ళకి ఏం చేస్తారు మీరు? బయట వాళ్ళు ఏం కాపాడతారు మీరు?
దళితులంటేనే సమన్వయం, దళితులంటేనే మానవత్వం.
దళితులే కాదండి, ప్రతి ఒక్కళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు వీళ్ళు.
అర్థం చేసుకోండి.
ప్రతి ఒక్కళ్ళంటే చేస్తున్నారు, ప్రతి ఒక్క
సిఐ జితేందర్ రెడ్డిని డిస్మిస్ చేయాలి,
ఈ
విషయంలో కూడా
సిఐ జితేందర్ రెడ్డిని డిస్మిస్ చేయాలి,
యొక్క విషయంలో
ఉద్యోగాలు తీసేయాలి,
ఆ నలుగురు సిబ్బందిని డిస్మిస్ చేయాలి.
ఉద్యోగాలు
ఒక సందర్భం మీడియా మిత్రులందరికీ మేము విధ్వంసాన్ని కానీ ఇంకేదైనా ఇబ్బంది కానీ పెట్టే ఆ విధానం ఆలోచన మాకు లేదండి. ఈ యొక్క సంఘీభావానికి అన్యాయంగా, అక్రమంగా, మానసికంగా ఇబ్బంది పడి పురుగుల మందు తాగినటువంటి ఎస్ఐ గారికి నివాళులర్పించడానికి, ఈ యొక్క సంఘీభావం తెలియటానికి సిపిఐ నుంచి సలీం గారు, వారి సిబ్బంది, వారి కార్యకర్తలు, బీజేపీ నుంచి మండల అధ్యక్షులు బండారి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఆర్వే సంఘం నుంచి ఇప్పుడే చెప్పారు మా మిత్రుడు గుప్తా హరీష్ గారు, మా వాళ్ళు కూడా మీకు సంఘీభావం తెలిపారని వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటుగా. తర్వాత సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి ప్రభాకర్ గారు వచ్చారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, అదేవిధంగా బీజేపీ పట్టణాధ్యక్షులు అయినటువంటి సంపూర్ణ గారు, మోటరు మోహన్ గారు, చాలా మంది వివిధ దళిత సంఘాలు ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఉద్యమ స్ఫూర్తితో, అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో మీకు అందరూ వందనాలు తెలియజేస్తున్నాం. మరి పోలీసు వారు, మరి కరుణాకర్ సీఏ గారు మనం మేము వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మేము ఎవరిని కానీ పొగట్లేదు, కానీ తోటి మానవులాగా మా కాకి సొక్క అంటే మేము అందరం ఒకటే అని కరుణాకర్ ఎస్ఐ గారు కళ్ళం నీళ్ళు వచ్చాయి. మేము గమనించాం, సీఏ గారు, సారీ సీఏ గారు కళ్ళం నీళ్ళు వచ్చాయి. అంటే అలాంటి మానవత్వం ఉన్న పోలీసు సిబ్బందిని మనం గౌరవించవలసిందే. మరి వాళ్ళు నలుగురు ఐదుగురు రామన్నారు కాబట్టి మరి ఐదుగురు వెళ్ళిపోయి బయట కొంతమంది ఉండండి, అక్కడికి వెళ్ళి దాని వృత్తాంతం కూడా ఏం లేదు. ఒకటే చెప్తున్నాం, వాంగ్మూలంలో సిఎస్ శ్రీనివాస గారు ఒక విషయం చెప్పారు. ఏం చెప్పారంటే, ఎస్ఐ గారు ఏం చెప్పారంటే, నలుగురు కానిస్టేబుల్, ఒక ఎస్ఐ గారు, ఒక ఇంటెలిజెంట్లో పనిచేసే ఒక కానిస్టేబుల్ శరత్ గారు, ఒక ప్రముఖ మీడియాలో పనిచేసే ఒక మీడియా మిత్రుడు అశోపేట అని చెప్పారు. కానిస్టేబుల్ ఒక సీఏ గారు అన్నారు. ఆ నోటితోనే, శ్రీనివాస గారి నోటితోనే మీ డిపార్ట్మెంట్లో పనిచేసే శరత్ అనే పేరు మెన్షన్ అయింది. నమస్తే telangana అని చెప్పేసి ఒక విలేకరు పేరు మెన్షన్ అయింది. వాళ్ళిద్దరి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి.
అట్రా అటు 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 అడ్డం వస్తే ఏమి వస్తాయి?
లేదు సార్. సార్
వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు అవ్వాలి.
ఎక్కడ చేస్తున్నాను నేను?
ఈ శరత్ అనే వ్యక్తి సార్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. నేను స్వేరు కోఆర్డినేటర్ కింద పనిచేస్తున్నా 9 years నుంచి. ఈ శరత్ అనే వ్యక్తి ఇంటెలిజెన్స్ పని చేసుకుంటా, బైక్ తీసుకుని ఎక్కడ ఏం జరుగుతుందో చూసుకుంటా. ఆ ఏజెన్సీలో కూడా వీళ్ళు చేసే దారుణాలు మామూలుగా ఉండవు సార్. ట్రైబ్ దగ్గర భూములు ఎంతో కొంత కొంత గుంజుకొని దాన్ని రియల్ ఎస్టేట్ చేసి ఈ శరత్ ఏదో వాళ్ళ అన్నకి చెప్తే వాళ్ళ అన్న రియల్ ఎస్టేట్ దందా చేస్తాను సార్. ఎన్ని దారుణాలు చేసిందంటే మా దగ్గరకు 2-3 పంచాయతీలు వచ్చింది సార్. మరి అంత దందా చేస్తున్నారు సార్. ఇది ఎంత అమాయకంగా చేస్తున్నారు, నాకు అర్థం కాదు సార్.
చాలా దారుణం అండి, చాలా దారుణం అండి, చాలా దారుణం సార్.
పోలీస్ డ్యూటీ పోలీస్ duty చేయాలి
చేస్తున్నారండి పేపర్ అడ్డం పెట్టుకొని.
భూమి
ఎవరైతే ఉన్నారో సార్, ఒకటే మిమ్మల్ని ఒకటే కోరుకుంటాం, మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ తమ్ముడు శరత్ అనేనా జాబు, ఆయనేమో ఒక పార్టీకి సంబంధించిన ఒక విలేకరు, సత్సంబంధాలు బలపడి పని సార్.
మెయిన్ అదే సార్. ఆయన బేసు, ఆయన లోకల్ వ్యక్తి ఉద్యోగం ఇక్కడ వస్తా సార్. ఒక లోకల్ వ్యక్తి ఇక్కడ ఉద్యోగం ఎట్లా వస్తా సార్ ఒక జీవో ప్రకారం?
విషయం చెప్పాలంటే వాళ్ళిద్దరిని కూడా
సార్
సిఐ గారి మీద కేసు వేయకుండా ఆపినామా? చేసినాం కదా. మిగతా వాళ్ళు ఈ పిటిషన్లో ఎవ్వరి మీద కంప్లైంట్ కాకుండా కేసులు ఇది కూడా ఇన్వెస్టిగేషన్లో చేసి.
వాంగ్మూలంలో ఎవరైతే పేర్లు వచ్చినా మొత్తం మీద కేసు చేయాలని మేము రిప్రజెంట్ ఇస్తున్నాం. దీని సారాంశం అది. అట్రాసిటీ కేసు అవ్వాలి అది కాదు సార్. ఏదేమైనా బీసీ సంఘాలకి, మైనార్టీ సంఘాలకి, మీడియా మిత్రులకి, వివిధ కుల సంఘాలకి, వివిధ పార్టీలు అందరూ కూడా మరి మనమే ఒక 2 నిమిషాలు మరి మౌనం పాటిద్దాం. అందరూ కళ్ళు మూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఏదో ఒకటి చేయనియండి.